కవర్లో మటుకు ఎవరు వేయొద్దు, వేస్తే బయటపడుతుంది. తర్వాత ప- పశు హాస్పిటల్కి తీసుకెళ్తాం. ఎవరైతే వాళ్ళని వాళ్ళకి కనసన్మానం ఉంటుంది.
రే యోగి, ఇంకో బల్ల తీసుకొచ్చాం అక్కడ.
ఏమంటే మీకు ఇచ్చేసిన స్థలాల్లో మీరు ఆకులు గ్లాసులు దాంట్లో మీరు ఎంగిలి గ్లాసులు ఆకులు డ్రమ్ములు పడేయాలండి. ఎవరు కింద పడితే రోడ్డు మీద చేతులు కడగద్దని దయించి ఎవరు రోడ్డు సహకరించాలి సార్ దయించి. ఎవరు గొడవలు గొడవలు ఎవరు పెట్టుకోవచ్చు సార్. మీ అందరూ జాగ్రత్తగా శుభ్రంగా సంతృప్తిగా భోజనం చేసి ఏమంటే కొద్ది కొద్దిగా పెట్టండి, మళ్ళీ పెట్టండి. ఒకేసారి ఎక్కువ వద్దండి సార్. కొద్ది కొద్దిగా పెట్టండి, మళ్ళీ పెట్టండి, అంతేగాని ఒకేసారి పెట్టొద్దు సార్ దయించి. ఎవరు వండిన పదార్థాలు ఎవరు పాడు చేయొద్దండి. మళ్ళీ ఇంకో పది మందికి ఉపయోగపడుతుంది. మీరు మీకు కావలసినంత పెట్టించుకోండి, తర్వాత మళ్ళీ పెట్టించుకోండి, అంతే. అందరు లైన్లో రావాలండి. ఈ ఎక్కువ తక్కువ ఎవరు లేరు సార్, లైన్లో రావాలి సార్. అందరు లైన్లో రావాలి, మాకు సహకరించాలి సార్, మాకు సహకరించాలి. మీరు శుభ్రంగా భోజనం చేసి వెళ్ళండి, మాకు అదే మా కోరిక. అందరూ జాగ్రత్తగా తీసుకుని వెళ్ళండి. ఎవరు పార్సిల్ మాత్రం ఎవరు దయించి అడగద్దండి. మీకు కావలసినంత ఈ పందిట్లో తినేసి వెళ్ళాలి. ఏమండి రోడ్డు మీద చేతులు కడగద్దు. ఆ డ్రమ్ములు ఎంగిలాకులు గ్లాసులు వేయాలండి. రోడ్డు మీద ఎవరు కడగద్దు సార్ దయించి.
అరే జాంగ్రీ అయ్యవరా.
విషయంలో గట్టిగా రావాలి.
మా సంగీత వెంకన్ననే చెన్నసరి సీన్ వాసునాడు తీరబాబు. స్వామివారి అన్నప్రసాదం స్వీకరించి ధరించవలసిందిగా కోరుతున్నాం. ఆడవారికి వేరుగా కేటాయించాము. అవి ఆడవాళ్ళు ఎవరు ఉండొద్దు సార్ అక్కడ. మగవాళ్ళు వచ్చారండి, అటు ఉండకూడదు మీరు. ఏమంటే సెంటర్లో దారి ఇవ్వాలి మీరు. స్వామి సెంటర్లో దారి ఇవ్వాలి, అటు ఇటు నుంచోవాలి. ఇదిగోండి, దారిలో అడ్డంగా ఎవరు నిలబడదు సార్. సార్ మీరు ఏమండి బాబు ఎర్రబని నాయనా, మీరు పక్కకి తప్పుకోవాలి సార్. లేడీస్కి పక్కకి దారి ఇవ్వాలి మీరు, వెళ్ళేవాళ్ళు దారి ఇవ్వాలి మీరు. అడ్డంగా కొద్ది కొద్దిగా వడ్డించండి, మళ్ళీ కావాలితే మళ్ళీ వడ్డించండి. ఎవరికి పార్సిల్ మటుకు ఎవరికి ఇవ్వద్దండి సార్. పప్పు రావాలి, రెడీగా ఉందండి, రావాలి తీసుకోండి. అరే సాయి, ఆ పప్పు అంటే వాళ్ళకి బంగాళదుంప కూర కావాలంట. ఆ లేడీస్ కౌంటర్ చూడండి జాగ్రత్తగా, అక్కయ్యని జాగ్రత్తగా చూసి పంపండి. ఆడవాళ్ళు మగవాళ్ళు ఉండొద్దని దయించి ఎవరు చందాలు ఇచ్చారు ఎవరిని ఉంటే స్టేజ్ దగ్గర వచ్చి వస్తున్నారు. శ్రీమాన్ గోత్రస్య పద్మే గోత్రస్య గోవిందరావు నామధేయస్య ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబానాం క్షేమ శ్రీమాన్ గోత్రస్య శ్రీమాన్ నిమితా గోత్రస్య జనకుల గోత్రస్య రవీంద్ర రవీంద్రనాథ్ ఠాకూర్ నామధేయస్య ధర్మపత్ని సమేతస్య శ్రీమాన్ నిమితా గోత్రస్య పైడిపాల గోత్రస్య కమల్ శేఖర్ నామధేయస్య ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబానాం క్షేమ చేరుజభయ ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధి. Hello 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 hello
అంతే.
Hello hello hello.
జనసేన వచ్చినప్పుడు కట్టించారు. ముందు ఎలక్షన్. నమస్తే అన్న.
దుర్గా గుళ్ళో పెట్టాలి. పాడు చేయండి ఎవరు పదార్థాలు పాడు చేయొద్దు. సంగినేని కృష్ణ గారు ఎక్కడ ఉన్నారు? స్టేజ్ దగ్గర రావాల్సింది కోరుతున్నాం. సంగినేని కృష్ణ గారు అడుగుతున్నా బాబా స్వామి. లేడీస్ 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 పెట్టారు. అల్లుడు లేడీస్ ఎవరు ఉంటే స్టేజ్ దగ్గర వచ్చి వచ్చి కోరుతున్నాం. ఒకరు చూడండి సార్, బాణి గారు వాళ్ళ దగ్గర పాఠశాలలు ఉన్నాయా? పాఠశాల చూడండి అక్కడ మీరు. పాఠశాల ఇవ్వద్దండి, ఎవరికి ఇవ్వద్దు పాఠశాల అసలు.
పప్పు ఏమండి, పప్పు చూసి వడ్డించండి రే అల్లుడు రే ఆకులా కొద్ది కొద్దిగా వడ్డించండి, కొద్ది కొద్దిగా వడ్డించండి, మళ్ళీ వడ్డించండి రా, ఒకేసారి కాదు. తగిలించండి తగిలించండి. రైస్ వస్తుంది, కంగారు పడదు ఆకులా, కంగారు పడి ఐదు నిమిషాలు. ఈ లోపల పులిహోర పెట్టి పులిహోర తిని మేడం. మా ఆవిడ తప్ప అన్నీ మర్చిపోతానని చెప్పాలి మీరు. స్టేట్ బలిజ పూసల కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి గంటా త్రిమూర్తులు గారికి మా దాసాంజనేయం యూత్ తరపున స్వాగతం, సుస్వాగతం. త్రిమూర్తులు గారు,
సీతారామ లక్ష్మణ బజరంగబలి మహారాజ్ की జై. సీతారామ లక్ష్మణ బజరంగబలి మహారాజ్ की జై.
రే రవి చదువుచా,
రఘురామ జయ రామ రామచంద్ర జయ జయ రామ రఘురామ జయ జయ రామ శ్రీరామ జయ జానకి రామ సీతారామ లక్ష్మణ బజరంగబలి మహారాజ్ की జై.
అరే ఇది చెప్పు, స్వీట్ తగిలించు, స్వీట్ తగిలించు, తగిలించు. అక్కడ ఎవడమ్మన్నా తగిలించు, మరి మమ్మల్ని అడగరా.
కాన్వెంట్ వస్తే మా పిఆర్ అంటే ఆవిడ మార్చాం, గవర్నమెంట్ స్కూల్ అంటారండి.
అవునే.